బ్రిటన్లో జరిగే ఐడియాస్ ఫర్ ఇండియా సదస్సుకి రావాలని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ను బ్రిడ్జ్ ఇండియా సంస్థ ఆహ్వానించింది. మే ముప్పైన లండన్లోని రాయల్ లాంకాస్టర్ హోటల్లో జరిగే సదస్సుకు కేటీఆర్ను ముఖ్య వక్తగా ఆహ్వానిస్తూ బ్రిడ్జ్ ఇండియా వ్యవస్థాపకుడు ప్రతీక్ దత్తానీ లేఖ పంపారు. రెండు వేల ఇరవై మూడులో ఇదే కార్యక్రమంలో పాల్గొన్న కేటీఆర్ ప్రసంగం, ఆలోచనలు అందరినీ ఆకట్టుకున్నాయని ఈసారి లండన్ వ్యాపార వర్గాలు, ఇండో యూకే కారిడార్లోని ముఖ్య వక్తులు, తెలుగు ప్రవాసులు ఆసక్తి చూపిస్తున్నారని పేర్కొన్నారు. భారత్ ఇంగ్లాండ్ మధ్య సంబంధాలను మరింత మెరుగుపరుచుకునే అవకాశం కలగడం సహా ఇంగ్లాండ్ వ్యాపార సముదాయానికి తెలంగాణతో ప్రత్యేక అనుబంధం ఏర్పడే అవకాశం ఉందని ప్రతీక్ ఆశాభావం వ్యక్తం చేశారు. ఐడియాస్ ఫర్ ఇండియా సదస్సుకి భారత్, బ్రిటన్ వ్యాపార రంగ ప్రముఖులు, విధాన నిర్ణేతలు, తెలుగు ప్రవాసులు సహా తొమ్మిది వందల మందికి పైగా ప్రముఖులు హాజరవుతారు. ఆ వేదికలో భారత ఆర్థిక ప్రగతి, విదేశీ పెట్టుబడుల అవకాశాలు, వాణిజ్య సంబంధాల పురోగతి వంటి అంశాలపై ప్రధానంగా చర్చలు జరుగుతాయి. కేటీఆర్ తన పర్యటనలో బ్రిటన్ పారిశ్రామికవేత్తలు, తెలుగు ప్రవాసులతో కేటీఆర్ ప్రత్యేకంగా సమావేశం కానున్నారు.